హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను veg pulao ఎలా చేయాలో ఏంటో చూపిస్తానండి. నేను వచ్చేసి నార్మల్ బియ్యంతోనే చేస్తున్నాను, బాస్మతి బియ్యంతో కాదండి. మీరు కావాలనుకుంటే బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి ఒక గ్లాసు నార్మల్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుని కాసేపు అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మిల్ మేకర్ అయితే తీసుకోవాలి. నేను వచ్చేసి ఒక గుప్పెడు మిల్ మేకర్ అయితే తీసుకుని మిల్ మేకర్ని కూడా నానబెట్టేసుకున్నానండి వాటర్లో వేసుకుని. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఏమేమి కావాలో చూపిస్తానండి. చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం అంత జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, లవం మొగ్గలు రెండు, యాలక్కాయలు రెండు, చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని, అలాగే చిన్న జాజికాయ ముక్క కూడా వేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇవన్నీ మసాలాని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని నేనైతే కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే వేసుకోవాలండి. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, అలాగే అనాస పువ్వు, జాపత్రి, రాతి పువ్వు, జీలకర్ర, షాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ మసాలాలన్నీ కూడా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుని మంచిగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. పచ్చిమిర్చిని చూసారు కదా, ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. నేను వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజు ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, ఉల్లిపాయలు అనేవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బంగాళదుంప ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ బంగాళదుంప ఒకటైతే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఈ బంగాళదుంప ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత కూడా కాసేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. నేను వచ్చేసి చిన్న క్యారెట్ అయితే తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ క్యారెట్ని కూడా వేసేసుకున్న తర్వాత కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ మనకి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడతాయి కదండి, అందుకనేసి ముందుగా వేసేసుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అంత సాల్ట్ కూడా వేసుకుంటే ఇంకా త్వరగా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మగ్గిద్దామండి.
ఇలా కాసేపటి తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మంచిగా మగ్గినాయి కదండి బంగాళదుంపలు, క్యారెట్ ఇవన్నీ కూడా చక్కగా బాగా మగ్గినాయండి. మీకు ఇలా చూస్తే తెలియకపోతే కనుక మనకి ఈ బంగాళదుంప అనేది ఈ విధంగా గరిటతో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలన్నమాట అండి. ఈ విధంగా కట్ అయిందంటే మనకి మగ్గిపోయిందని అర్థం అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి మీడియం సైజ్ టమాటా ఒకటైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా కూడా మనకి మంచిగా మగ్గాలన్నమాట అండి. ముందే వేసేస్తే మనకి ఈ బంగాళదుంప అనేది ఉడకదు కదండి, అందుకనేసి బంగాళదుంప ఉడికిన తర్వాత అప్పుడైతే టమాటా అయితే వేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మనకి టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకోవాలండి. నేను వచ్చేసి చిన్న సైజ్ క్యాప్సికమ్ ఒకటి అయితే తీసుకున్నానండి. ఇలా క్యాప్సికమ్ వేసేసుకున్న తర్వాత కూడా మంచిగా బాగా కలుపుకోవాలండి. మనకి క్యాప్సికమ్ అనేది త్వరగానే మగ్గిపోతుంది కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి. చూసారు కదా, ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే వేసుకోవాలండి. ఈ మిల్ మేకర్ అనేది మనకి వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి ఇలా చూసారు కదా, ఈ విధంగా తీసుకుని మంచిగా గట్టిగా పిండేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా పిండిన తర్వాత అప్పుడైతే వేసుకోవాలండి. ఇలా మొత్తం మిల్ మేకర్ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిందంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఈ వెజిటేబుల్స్ అనేవి ఈ విధంగా చక్కగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వేసేసుకుంటే మనకి ఈవెన్గా కలుస్తుంది అనమాట, చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ అంతా దిగి మనకి ఈ పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. మరి కాసేపు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ కొత్తిమీర పుదీనా కూడా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా పేస్ట్ని కూడా ఇప్పుడు మనం వేసేసుకోవాలన్నమాట. ఇలా మసాలా అనేది అప్పటికప్పుడు నూరుకుని వేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది అనమాట అండి. ఈ మసాలా అనేది మనకి పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా అడుగు పడుతూ ఉంటుంది, మనకి ఫ్రై అయిపోయిందని అర్థం అనమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు అలాగే కొంచెం అంత కారం వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి.
ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వెజిటేబుల్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోండి. చూసారు కదా, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మనకి మంచిగా మరగాలన్నమాట. ఇలా మరుగుతున్న టైంలోనే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా నిమ్మరసం కూడా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ వాటర్ అంతా కూడా మనకి మంచిగా మరగాలన్నమాట అండి. ఇలా నిమ్మరసం వేసేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోతే కనుక ఈ టైంలోనే వేసేసుకోవచ్చు అనమాట. చూస్తారు కదా, మనకి ఇలా ఈ విధంగా బాగా మరగాలన్నమాట అండి. వాటర్ అనేది ఈ విధంగా మరిగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి బియ్యాన్ని, ఇప్పుడు వాటర్ లేకుండా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ అయితే వేసేసుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ లేకుండా వేసేసుకోవాలండి. ఇలా ఈ విధంగా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపేయకండి, ముక్క ముక్కల కింద అయిపోద్ది అనమాట. ఒకసారి జస్ట్ అలా పైకి కిందకి మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా చక్కగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా మూత అయితే పెట్టుకున్న తర్వాత విజిల్ కూడా పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ అయితే రావాలన్నమాట అండి. రెండు విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెజర్ పోయేటంత వరకు కూడా ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ప్రెజర్ పోయిన తర్వాత మూత అయితే ఓపెన్ చేసి చూద్దామండి. వావ్, సూపర్ అండి. స్మెల్ అయితే అద్దరిపోయిందనమాట. ఇల్లంతా గుమగుమలతో నిండిపోయిందండి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా Fresh మసాలా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి పులావ్ అనేది చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. మనకి వేడి మీద ఇంకా కొంచెం ఇలా చెమ్మగా ఉంటుందండి. కాసేపటి తర్వాత మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం పెరుగు పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీన్నే రైతా అని కూడా అంటారు. ఇప్పుడు వచ్చేసి ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక చిన్న టమాటాను కూడా గింజలు లేకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు గరిటెల వరకు పెరుగు అయితే వేసుకున్నానండి. ఇది ఇంట్లో తోడుపెట్టిన పెరుగే అనమాట. చూస్తారు కదా, ఇలా నాలుగు గరిటెల పెరుగు అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుని ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలండి. మనకి స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచిగా కలుపుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కొంచెం పలచగా కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ అయితే వేసుకోండి. చూసారు కదా, రైతా అయితే రెడీ అయిపోయింది.
మనకి పులావ్ కూడా కాస్త గోరువెచ్చగా అయిందండి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదండి. ఇలా వెజిటేబుల్స్ వేసి చేసుకుంటే పులావ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఇష్టమైన కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట అండి. చూసారు కదా, చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ చూసి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.